N T R ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా బోధన్ పట్టణంలో ఎన్టీఆర్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మొదట ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించడం జరిగింది. రక్తదాన శిబిరాన్ని అన్ని శిబిరాన్ని స్థానిక మున్సిపల్ కౌన్సిలర్ తూము శరత్ రెడ్డి ప్రారంభించి ఆయన స్వయంగా రక్తదానం చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ కేవలం సినిమా నటుడు మాత్రమే కాకుండా సామాజిక సేవా కార్యక్రమాలలో సేవలందించి బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం పాటుపడ్డారని కొనియాడారు. యువత ఆయనను ఆదర్శంగా తీసుకుని ఆయన వేసిన బాటలో నడవాలని ఆయన అన్నారు. స్థానిక బోధన్ ప్రభుత్వ రక్తదాన కేంద్రం సిబ్బంది సాజిదా, సుమన్ మరియు కిరణ్ల సహకారంతో శిబిరాన్ని ఎన్టీఆర్ అభిమానులు చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ అభిమాన సంఘం అధ్యక్షులు పల్లెంపాటి శివనారాయణ, ఉపాధ్యక్షులు కోట గోపాల్ రెడ్డి, ఇతర కార్యవర్గ సభ్యులు కృష్ణారెడ్డి, పాబులూరు వెంకటేశ్వరరావు, ఏషాల రవి, బాలరెడ్డి, రావెల శ్రీనివాస్, కృష్ణమోహన్లతో పాటు సీనియర్ న్యాయవాది సిహెచ్వి హనుమంతరావు, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు పివి సుబ్బారావు, విశ్రాంత బ్యాంకు ఉద్యోగి అప్పారావు, రమేష్ బాబు, కాకతీయ జీవిత చారిటబుల్ ట్రస్ట్ కార్యదర్శి హరినాథ్ బాబు, రవీందర్, దుర్గారావు, వర్ణి శ్రీనగర్ గ్రామానికి చెందిన వెలగ తిలక్, పవన్, సాత్విక్, రవి, కావూరి బ్రహ్మం చౌదరి, రకుసర్, పెగడపల్లి సుదర్శన్ రెడ్డి, యలమచలి భాస్కర్రావు, కందిమల్ల శ్రీనివాసరావు, సచిన్ పటేల్, బాలస్వామి, అంతయ్య, సూరిబాబు మరియు ఎన్టీఆర్ అభిమాన సంఘం నాయకులు మరియు అభిమానులు పాల్గొన్నారు.
కాదు అది.
పేదల పాలిటి పెన్నిది, బడుగు వర్గాల బలహీన వర్గాల ఆశాజ్యోతి, నందమూరి నటరత్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న ఎన్టీఆర్ గారు ఆయన వర్ధంతి సందర్భంగా గత ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి రక్తదాన శిబిరము, అన్నదాన శిబిరం రెండు ఏర్పాటు చేస్తున్నాం. నటనలో రారాజుగా వెలుగొంది, అట్లాగే రాజకీయంలో తనదైన శైలిలో తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టి పగ్గాలు చేపట్టిన ఘనత అది ఒక చరిత్రలో ఎన్టీఆర్కే దక్కుతుంది. ఈ పటేల్ పట్వారీని రద్దు చేయటం, రెండు రూపాయలకే కిలో బియ్యం ఇవ్వటం, తనదైన స్టైల్లో కూడు గుడ్డ కొంప అనే నినాదాలతో ముందుకొచ్చి పేదల పాతి పెన్నిధిగా ఆశాజ్యోతిగా వెలుగొందిన ఎన్టీఆర్కి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి పార్టీ తరఫున, మా బోధన నియోజకవర్గం తరఫున మేమందరం డిమాండ్ చేస్తున్నాం. జై ఎన్టీఆర్!
సమాజంలో ఎన్టీఆర్ యొక్క ప్రవేశము, అదేవిధంగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు జాతికి సువర్ణాధ్యాయంగా మనం భావించవచ్చు. కేవలం అప్పటి వరకు అగ్రవర్ణాలకి, ఇతరత్ర ధనవంతులకు మాత్రమే పరిమితమైన రాజకీయాలు ఎన్టీఆర్ బయటకు వచ్చిన తర్వాత, ఆయన పార్టీ స్థాపించిన తర్వాత సామాన్యులకి, అట్టడుగు వర్గాలకు కూడా ఈ యొక్క రాజకీయ ప్రవేశం కల్పించడం జరిగింది. అదేవిధంగా రాజ్యాంగ పదవులు కట్టబెట్టడమే కాకుండా వారి శ్రేయస్సు కోసం, వారి అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడ్డటువంటి సంఘ సంస్కర్త ఎన్టీఆర్. ఆయన చేసినటువంటి మేలు, అదేవిధంగా మహిళలకి సరిగా అవకాశాలు లేనటువంటి సందర్భంలో మహిళలకి సమాన ఆస్తులు, సమాన హక్కు కల్పించడమే కాకుండా వారికి ప్రత్యేకంగా మహిళా యూనివర్సిటీ ఏర్పాటు చేయటం, అదేవిధంగా మహిళల జోలికి వచ్చినటువంటి వారు ఎంతటి వారినైనా కానీ కఠినంగా శిక్ష విధంగా చట్టాన్ని తీసుకురావటం, జోగిని వ్యవస్థ నిర్మూలించడం, ఇలాంటి ఎన్నో సుదీర్ఘమైనటువంటి కార్యక్రమాలు పేద ప్రజల కోసం, అడుగు వర్గాల కోసం, అట్టడుగు వర్గాల కోసం చేసినటువంటి వ్యక్తి. ఆయన గతించిన తర్వాత కూడా ఆయన యొక్క సిద్ధాంతము, ఆయన ఆశయాలు కొనసాగించడం కోసం, ఇప్పుడున్నటువంటి తరానికి తెలియజేయడం కోసం పార్టీ కార్యకర్తలుగా మేము పాటుపడుతున్నాం. అదేవిధంగా ఎన్టీఆర్ అభిమానులుగా కూడా ఎంతోమంది పార్టీ రాజకీయాలకు అతీతంగా ఇలాంటి కార్యక్రమాలు తీసుకొని వస్తున్న సందర్భంలో వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఎన్టీఆర్ యొక్క సుగుణాలను, ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాలు తెలియజేయటమే కాకుండా ఆయన యొక్క సిద్ధాంతాన్ని రాబోయేటటువంటి యువకులకి ఏ విధంగా ఆయన విశిష్టంగా ఉన్నటువంటి వ్యక్తి, వారి ఆశయాలను మనం ఏ విధంగా కొనసాగించాలి, సమాజానికి ఏ విధంగా అవసరం అనే విషయాలను కూడా మనం రాబోయే రోజుల్లో తెలియజెప్పడం అనేది ప్రధాన ఉద్దేశంగా ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కేవలం ఇలాంటి అన్నదానము, బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలే కాకుండా సేవా కార్యక్రమాల్లో కూడా ఎన్టీఆర్ అభిమాన సంఘం బోధన్ ముందుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బ్లడ్ డొనేషన్ చేసినటువంటి వారికి కానీ పాల్గొన్నటువంటి అందరూ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. జై హింద్, జై ఎన్టీఆర్.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.